అన్న తర్వాత మళ్ళా ఇందులో నేను అంతా ఇంత ధూమ్ ధామ్ అంటే ఇంకేమన్నా చెప్పండి. నిన్ను ఇప్పుడు ఇక్కడ కూర్చున్న మనం అంతా ఎవరమట మీరు చెప్పండి. కష్టంగా ఉందా? ఉన్నమాటే కదా. మరలా ఇప్పుడు ఇందులో నేను మేధావిని, నేను జ్ఞానిని నేను అనుకుంటే ఇంకేమన్నా చెప్పండి ఇక నాకు నేనుగా. మళ్ళీ అంటే వెర్రోలలో కూడా మళ్ళీ ర్యాంకులా? మళ్ళా ఇప్పుడు ఆశపడుతున్నావంటే పదవి కోసం, ప్రధానత్వం కోసం, అంటే వెర్రిలో కూడా నాకు ఫస్ట్ ర్యాంక్ ఇవ్వండి అన్న. దానికోసం ఎందుకు ఆశపడటం, ఎందుకు మనం కోరుకోవడం ఎందుకు అని. మనం కోరుకోవాల్సిన పని లేదు, మనం ఆశించవలసిన పని లేదు. దియొత్రెఫే కోరుకున్నాడు, అబీమెలెకు కోరుకున్నాడు, అబ్షాలోము కోరుకున్నాడు. వాళ్ళ జీవితాలను తలక్రిందులైపోయాయి, వాళ్ళ జీవితాలు తలక్రిందులైపోయాయి. గుర్తింపును కోరుకొని, పదవిని కోరుకొని, అధికారాన్ని కోరుకున్న వాళ్ళ జీవితాలు తలక్రిందులైపోయాయి అని ఒకవైపు చరిత్ర చదువుకుంటూ మరలా గుర్తింపు ఎందుకండి, మరలా పదవులు ఎందుకు, మరలా ఈ అధికారాలు ఎందుకు? చూడండి, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన, పదం చూడండి. మనం సంఘంలోనికి రాకముందు మన స్టాండర్డ్స్ చెప్తున్నాడు. సంఘంలోనికి రానంత వరకు మనం నీచులముగా ఉన్నామట, బలహీనులముగా ఉన్నామట, తృణీకరింపబడిన వారుగా ఉన్నామటండి. అంతే కదా. దేవుడు తృణీకరించబడిన నన్ను దేవుడు సంఘంలో చేర్చుకున్నాడు, అది చాలు నాకు. నీ